అందరం చేతులు ఎత్తి చదువుదామా? మంచిది. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, మంచి అమూల్యమైనటువంటి మాటలను మనం విని ఉన్నాం. రక్షించబడినటువంటి వ్యక్తి ఏ అనుభవంలో ఉన్నారు అనేటువంటి సంగతులు ఈ రోజున మనం విన్నాం. దేవునికి స్తోత్రం. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను, విస్తరించి మాట్లాడను. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన మొదటి వచనాన్ని చదవండి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. చాలు. ఓ మంచి మాటని మనం వింటున్నాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు అని, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఈ మాట జాగ్రత్తగా వినాలి. వంద ఎకరాల భూమి కలిగిన వాడు ధన్యుడు అని ఈ లోకం అంటుంది. నాలుగైదు డిగ్రీలు చేతబట్టిన వాడు ధన్యుడు అని ఈ లోకం అంటుంది. ఓ పది కోట్ల బ్యాంకు బ్యాలెన్స్ కలిగిన వాడు ధన్యుడు అని ఈ లోకం అంటుంది. నాలుగైదు అంతస్తులను తీర్చిదిద్ది కట్టినవాడు ధన్యుడు అని ఈ లోకము భ్రమపడుచున్నది. ఒక వంద ఎకరాల పొలం కలిగినటువంటి వ్యక్తి అయినా, నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ కలిగిన వ్యక్తి అయినా, లేకపోతే నాలుగైదు డిగ్రీలు కలిగిన వ్యక్తి అయినా ధన్యులు కాదు. Praise the lord, హల్లెలూయా. చదమా అండి? ధన్యులా? ధన్యులా కాదు. ఎవరు ధన్యులయ్యా అంటే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందినవాడు, వాడు ధన్యుడు. Praise the God, హల్లెలూయా. ఏం జరగాల చెప్పాలా? ఏం జరగాల? అతిక్రమములకు పరిహారము జరగాలి, పాపమునకు ప్రాయశ్చిత్తము జరగాలి. మీరు యోబు గ్రంథములో ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదవండి. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. దేవుడు వానియందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్ళకుండా వానిని విడిపించును, ప్రాయశ్చిత్తము నాకు దొరికెనని సెలవిచ్చును. చాలు అండి. మనుషులట వారు అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తారు. అర్థమవుతుందా? మానవుని యొక్క హృదయము లోతైనటువంటి ఎలాంటిది ఏమండి? లోతైనటువంటి గొయ్యి. అనేకమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. నాకేం పర్వాలేదులే అనుకుంటారు, అంతా బాగానే ఉందిలే అనుకుంటారు, ఇంకేం పర్వాలేదులే, సజావుగా సక్రమంగా ఉందిలే, ఇంకేం కాదులే అని అనుకుంటే భ్రమపడుతూ ఉంటారు. ఏమండి? భ్రమపడుచూ ఉంటారు. మానవుడు తన ఆలోచనలలో తాను గర్విష్టి కాకుండా, తన తలంపులలో తాను దేవునికి దూరమైపోకుండా, తాను పండుకున్నప్పుడు తన ఆలోచన ద్వారా గర్వముగా ప్రవర్తించకుండా దేవుడు ఒకమారు పలుకును.
దేవుడు మాట్లాడుచూ ఉంటాడట. మనకి బాగా తెలుసు, ఓ ధనవంతుడు ఉన్నాడు. విస్తారమైనటువంటి ఆస్తిపాస్తులను సంపాదించుకున్న ధనవంతుడు అతను. ఓ రోజును కూర్చొని ఆలోచన చేస్తున్నాడు, నాకు చాలా ఆస్తి ఉంది కదా, ఇంకేం పర్వాలేదు కదా, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపడినటువంటి పంట నీ చేత ఉన్నది, నా క్రొట్లను విప్పుతాను, విస్తారమైనటువంటి ధాన్యమును నేను పోగేసుకుంటాను, సుఖపడతాను అని అనుకుంటూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఒరి వెర్రివాడా, ఈ రాత్రి ఆ ఏమంట, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవి ఏమైపోతాయన్నాడు. మనిషి యొక్క ఆలోచన చూడండి ఏ రీతిగా ఉందో. ఏమండి, నాకేం పర్వాలేదులే, ఇంకేమి ఆ ఇబ్బంది పడవలసినటువంటి అవసరత లేదులే. మనుష్యుడు గర్విష్ఠుడు కాకుండా దేవుడు ఒక మారు పలుకును, ఏమండి, రెండు మారులు పలుకును. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, దేవుడు ఒక మారు పలుకును, రెండు మారులు పలుకును. ఆయన పలికినప్పుడు, ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపును గుర్తెరిగి, ఆ పిలుపును గ్రహించి ఓ మనిషి తన జీవితాన్ని మార్చుకొని, తన బ్రతుకును మార్చుకొని, తన హృదయాన్ని మార్చుకొని తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే అతడు ధన్యుడు, అతడు మేలు పొందుకుంటాడు. అతడు పాతాళమునకు వెళ్ళిపోకుండా అతని ఆత్మ రక్షించబడిద్ది. దేవునికి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. రెండు వేల ఆరవ సంవత్సరంలో దేవుని మాటకు నేను లోబడ్డాను కాబట్టే నా జీవితాన్ని ఆయనకి అప్పగించుకోగలిగాను, నా బ్రతుకును ఆయనకి అప్పగించుకోగలిగాను. అండి, ఆయన చిత్తానికి అప్పగించుకున్నాం కాబట్టి ఆ ధన్యులము. దేవునికి స్తోత్రం. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నీ జీవితంలో నీవు ఈ ధన్యతను పొందుకున్నావా? నీవు పాతాళమునకు వెళ్ళిపోకుండా, నీవు నరకానికి వెళ్ళిపోకుండా, నీవు పాతాళానికి దిగజారిపోకుండా దేవుడు పలుకుచున్నాడు నీతోనే. దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే. నాకెందుకులే అని నువ్వు పెడచెవిన పెట్టావు అంటే చాలా ప్రమాదం. ఇది నాకు కాదులే అని నువ్వు అనుకుంటే చాలా ప్రమాదం. దేవుడు పలుకుచున్నటువంటి మాట నువ్వు వినాలి, ఆ మాటకు లోబడాలి, నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రైజ్ the lord చదువుదామా? హల్లెలూయా. గట్టిగా చదువుతారా? ఇందాక దేవుని సేవకులకు ఉపమానం చెప్పారు. పైన ఒక వ్యక్తి ఉన్నాడు, గోతిలో చెప్పాలా మరొక వ్యక్తి ఉన్నాడు. పైన ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. గోతిలో ఎవరున్నారు? మనం అండి. మనం ఎక్కడున్నా ఎక్కడున్నాము? దావీదంటాడు ఏమండి, జిగటగలిగినటువంటి దొంగ ఊబిలో నుంచి ఆయన నన్ను పైకి లేవనెత్తాడు అని. ఆ స్థితిలో ఉన్నటువంటి మనలను మన తండ్రి గ్రహించి ఆ ఊబిలో నుంచి, ఆ గోతిలో నుంచి మనల్ని పైకి లేవనెత్తారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు రక్తము చేత ఎందరైతే కడగబడ్డారో, ఆయనను స్వరక్షకుడిగా ఎందరైతే అంగీకరించారో వారు ధన్యులు. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ తల్లి తండ్రి, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఈ మాట నీ దాకా వస్తున్నప్పుడు, ఈ మాట నీ చెవిన పడుతున్నప్పుడు నువ్వు దాన్ని త్రోసివేసినట్లయితే ఎవరు నిన్ను తప్పించేది? ఎవరు నిన్ను రక్షించేది? ఎవరు రాబోతున్నటువంటి ఉగ్రత నుంచి విడిపించగలరు? నేడు అనే సమయం ఉన్నప్పుడే నీ జీవితాన్ని మార్చుకొని, నీ బ్రతుకును మార్చుకొని యేసు క్రీస్తుకు నీ జీవితాన్ని అప్పగించినట్లయితే నువ్వు నిజంగా ధన్యుడవు, నువ్వు నిజంగా ధన్యురాలువు. పాతాళములో నుంచి తప్పించబడతావు.
అట్టి ఆ అట్టి పాతాళములో నుంచి తప్పించబడాలనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు సశరీరుడిగా ఈ లోకంలోనికి వచ్చారు. గట్టిగా చెబుతారా? పేతు క్షమించాలి, మొదటి యోహాను పత్రిక ఆ మాట చదవండి, నేను ముగిస్తున్నాను. నాలుగో అధ్యాయం పదో వచనం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం. నాలుగో అధ్యాయం పదో వచనం. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ లోకంలోనికి దేనికి వచ్చాడంట చెప్పలా? మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తముగా ఉండుటకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, మన పాపములకు యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తమై ఉన్నారు. ఆయన కార్చినటువంటి అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ కలుగుచున్నది, మనకు విడుదల కలుగుచున్నది. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎవరైనా సరే యేసును గురించి తెలుసుకోకుండా, ఆయన ఇచ్చే రక్షణను గురించి, పాప క్షమాపణను గురించి, ప్రాయశ్చిత్తమును గురించి ఎరగకుండా, గ్రహింపు లేకుండా త్రోసివేసినట్లయితే ఎవరు నిన్ను కాపాడుతారు? అయ్యా, నా పాపమునకు ప్రాయశ్చిత్తముగా నీ రక్తాన్ని కార్చావు, ఆ రక్షణ నాకు కావాలి అని నువ్వు అడిగితే ధన్యుడవు, ధన్యురాలివి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. చేయండి, ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రం. ఇప్పటి వరకు మా ప్రభువా ఏదైతే మీరు మాట్లాడారో రక్షణ అనుభవాలు, అయ్యా మీకు స్తోత్ర, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నా. మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా హృదయం మీద మా నాయన ఫలించుటకు సహాయము దయచేయండి. ఈ నామము పేరట ప్రభువా వెదజల్లుతున్నటువంటి మా నాయన సువార్త విత్తనాలు అయ్యా నీకు స్తోత్రం.
ప్రతి ఒక్కరిలో నాయన ఫలించుటకు సహాయము దయచేయండి. దుష్టుడు ఎత్తుకొని పోకుండా మా నాయన ఫలభరితముగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేడు అను సమయం ఉన్నప్పుడే నా దేవా మీ కొందనాలు. సత్యమును గ్రహించుటకు సహాయము దయచేయండి. ఆత్మను పాతాళానికి ప్రభువా వెళ్ళిపోకుండా పాపమునకు ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని నా తండ్రి మీకు స్తోత్రం. మీరిచ్చే రక్షణ ద్వారా మా నాయన ధన్య జీవితాన్ని ప్రభువ ధన్యులుగా మా దేవా బ్రతుకుటకు సహాయము దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే మా నాయన దూరాన సమీపాన ఈ మాటలను ప్రభువా ఆలకిస్తూ ఉన్నారు, వారిని వారి కుటుంబాలను మీ చేతికి అప్పగిస్తూ ఉన్నాం. ప్రభునికి స్తోత్రం. మీ ప్రేమను వారి ఎల్లడ వెల్లడిపరుస్తున్నందుకు స్తోత్రాలయ్యా. మీ రక్షణ కార్యాలను కూడా వారి బ్రతుకులలో సమృద్ధిగా జరిగించమని, సహాయము దయచేయమని యేసు నామములో ఈ మాటలు విన్నటువంటి బిడ్డలందరూ కూడా రక్షించబడుదురుగాక, పరిహారము నొందుదురుగాక, ప్రాయశ్చిత్తము పొందుదురుగాక. వారి బ్రతుకులలో మా ప్రభువా మీరు ప్రాయశ్చిత్తాన్ని కలిగించుదురుగాక. అయ్యా మీకు స్తోత్రం. గొప్ప సహాయము దయచేయమని మీ ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. గట్టిగా చదువుదామా? హల్లెలూయా. చెప్పాలి చెప్పాలి, హల్లెలూయా. మంచిది.
అది అది కట్ చేసి మళ్ళా ఈలోపు.